మరి విశ్వాసులు పరిచర్లో పాలు పొందే అవకాశం లేదా? విశ్వాసులకి ఆ బాధ్యత లేదా? బైబిల్ సెలవిస్తుంది, విశ్వాసులు కూడా పరిచర్లో పాలిభాగస్తులుగా ఉండాలి. మనమందరం దేవుని పనిలో మన వంతు మనం పాలిభాగస్తులుగా ఉండాలి. అది మనకు ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, భౌతిక సంబంధమైన ఆశీర్వాదం. మనం దేవుని పనిలో కలుసుకోవడం వలన, కలవడం వలన, పాలు పొందడం వలన కలిగే శ్రేష్టమైన ఆశీర్వాదం అది. మీరు జాగ్రత్తగా బైబిల్ మీరు చూస్తే యెషయా పుస్తకం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచన భాగాన్ని చదవండి ఒకసారి. యెషయా పుస్తకం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను,
బా ఇట్రమ్మా, ఇట్రా, ఎక్కడ నిలబడు. చదువు.
మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండెను.
మనకు ఒక కుమారుడు అనుగ్రహించబడ్డాడు, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంది.
ఆశ్చర్యకరు.
ఇప్పుడు జాగ్రత్త ఉండండి, భుజముల మీద రాజ్యభారం ఉంది. ఎక్కడుంది దేవుని రాజ్యభారం? ఎక్కడుంది? భుజాల మీద ఉంది. పట్టుకో దీన్ని. ఇప్పుడు ఎక్కడుంది రా రాజ్యభారం? భుజముల మీద. ఇప్పుడు మనం సంఘం, ఆయన శరీరం, ఆయన శరీరం సంఘానికి శిరస్సు ఎవరు అమ్మా? సంఘానికి శిరస్సు ఎవరు చెప్పాలందరూ? సంఘానికి శిరస్సు ఎవరు? యేసు ప్రభు. ఇప్పుడు ఈ తల యేసు ప్రభు. ఇప్పుడు మనం ఈ శరీరంలో అవయాలై ఉన్నాం, రకరకాల భాగాలై ఉన్నాం. ఇప్పుడు రాజ్యభారం శిరస్సు మీద ఉందా, భుజం మీద ఉందా? రాజ్యభారం శిరస్సు మీద ఉంటే అది దేవుడు దేవుడు కలగ చేసుకునే విధానం. బైబిల్ చెబుతుంది రాజ్యభారం భుజముల మీద మోపబడింది. అంటే దేవుని రాజ్య వ్యాప్తి కొరకు పనిచేయవలసిన బాధ్యత సంఘంలో అవయాలుగా జతపరచబడిన ప్రతి విశ్వాసి మీద ఉంది. హల్లెలూయా. It's our responsibility. అంటే రాజ్య భారం భుజముల మీద మోపబడి, శిరస్సు మీద లేదు, భుజం మీద ఉంది. అంటే ప్రతి వ్యక్తి బాధ్యత ఆయన రాజ్య వ్యాప్తి కొరకు పనిచేయాలి. నీ బాధ్యత అది. నువ్వు బాధ్యత రహితంగా ఉంటే దాని నష్టం నువ్వు అనుభవిస్తావంతే. ఈ ప్రత్యక్షత అర్థమైతే మనం ఏదో ఒక వంతులో మనం నిలబడతామంతే, కనబడతామంతే. ఇది నా బాధ్యత, ఇది నా బాధ్యత, రెస్పాన్సిబిలిటీ అంతే.
దేవుని పనిలో పాలు పొందే భాగ్యం అండి. ఇప్పుడు కొంతమంది ఏదన్నా పని అప్పగించామనుకోండి, వాళ్ళే ఓడాలనుకోండి, పద్దాకులు నేనే ఓడవాలి, నేనే చేపలు పరవాలి, నేను ఊడ్చి చేపలు పరిస్తే ఇలా అందరూ వచ్చి కూర్చుంటారు, వీళ్ళు ఎవరికి పట్టట్లే ఏమి అని కొంతమంది సొనుక్కుంటారు, గొనుక్కుంటారు. నేను అంటాను, బాధ్యత వేరు, భారం వేరు. దేవుని పని భారంగా ఇస్తే ఇబ్బందిగా ఉంటుంది, అది బాధ్యతగా తీసుకుంటే ఇష్టంగా మనం చేస్తాం. దేవుడికి మహిమ కలుగునుగాక. ఇప్పుడు ఆదివారం పూట నేను తెల్లవారుజామున రెండున్నర కల్లా ఖచ్చితంగా లైన్లోకి రావాలి. భారంగా తీసుకుంటే యా ఎందుకు వచ్చింది ఆదివారం పూట పెడుతుంటే సక్రంగిలు రా వచ్చి సావట్లేదు, ఆ ఎందుకులే, నేను పదకొండు గంటలకి పెట్టేస్తా, వచ్చి వచ్చిన వాళ్ళు వస్తారు, రాని వాళ్ళు మారుకుంటారు, నాకెందుకు అంటే భారం అయిష్టాన్ని కనపరుస్తుంది, బాధ్యత ఇష్టాన్ని కనపరుస్తుంది. ఆమేన్, హల్లెలూయా. భారంగా ఉండకూడదు. అది ఏదైనా దేవుని పనిలో నువ్వు పాలు పొందే విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకూడదు. ఇప్పుడు మనందరం ఒక కుటుంబం, మనందరం ఒక కుటుంబంగా చేర్చబడ్డాం. సంఘం ఎలా ఉండాలంటే ఒక్క మనుషుడైనట్టుగా పనిచేయాలి. ఆమేన్. ఒక్క మనుషుడైనట్టుగా. ఒక ఇంట్లో నలుగురుంటే నాలుగు రకాల ఆలోచనలు, కానీ సంఘంలో పరిశుద్ధాత్ముడు కలిగించే ఐక్యత, ఆ బాండ్, ఆ బంధం చాలా బలమైంది. వందల కుటుంబాల కలయిక సంఘం. కానీ సంఘం ఎలా ఉండాలి? ఒక్క మనుష్యుడైనట్టుగా, ఒక్క మనుష్యుడైనట్టుగా పని చేయగలిగితే ఆ సంఘం దేవుని రాజ్య వ్యాప్తిలో ఒక అడుగు ముందుగానే ఉంటుంది, కానీ వెనక్కి రా తగ్గదు, వెనక్కి పోదు. ఈరోజు చాలా సంఘాలు ఉన్నాయి, కానీ ఎందుకు దేవుని రాజ్య వ్యాప్తి జరగట్లేదు అంటే కారణం ఒకటే, భిన్నమైన ఆలోచనలు, భిన్నమైన అభిప్రాయాలు, భిన్నమైన నడవడిక, కదలికలు ఉండడం వల్ల సంఘాల్లో అవి అభ్యంతరాలు, ఆటంకాలు, అవరోధాలు కలుగుతున్నాయి. ఒక్క కూటం పెట్టి ముగించ ముగిస్తే పాస్టర్ గారికి అసలు వంద పెళ్ళిళ్ళు చేసినతో సమానం ఒక్క కూటం ముగిస్తే.
కోటాలు పెట్టేది ఎందుకు? సంఘం బలపడి క్షేమాభివృద్ధి పొంది నూతన ఆత్మలు చేర్చబడాలి. నూతన ఆత్మలు చేర్చబడకపోయినా సంఘం బలపడి క్షేమాభివృద్ధిలోనికి రావాలి. ఇప్పుడు పది మంది ఉన్న సంఘంలో పాస్టర్ గారు తిప్పలపడి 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 కూటం పెట్టాడు అనుకోండి. ఆ కూటం అయ్యే తర్వాత కొంతమంది చర్చి మానుకుంటారు. ఏందయ్యా అంటే కంప్లైంట్ ఒకటే, అయ్యగారు నేను అంత కష్టపడి చేస్తే వాళ్ళు నన్ను ఎట్టబడితే మాట్లాడారండి, నాకు మనసు రావట్లే, నాకు బో బాధగా ఉంది అయ్యగారు, నేను చేసిన తప్పేంది అయ్యగారు, కనుక నేను చర్చికి రాను, నేను వంటల కాడుండి చేయి కాల్చుకున్నాను అయ్యగారు, మా ఇంట్లో కూడా వంట చేయను నేను, దేవుని పని నేను వస్తే చేయి కాలింది, నిలబడి నిలబడి నొప్పులో అంత చేస్తే ఎట్లా మాట్లాడుతున్నారు చూడండి వీళ్ళు. కానీ నేను చర్చికి రాను అయ్యగారు. అమ్మా పది మంది బలపడి ఇరవై మంది అవుతారు అనుకుంటే పది మంది బలపడ్డం కాదు, బలహీన పడే పది మంది కాస్త ఐదుగురు అయ్యారు. కోటాలు మా సావుకు వస్తున్నాయి అని అనుకుంటుంది. దేవుడికి స్తోత్రం కలుగునుగా. నిజం అంటే పరిశుద్ధాత్ముడు కలిగించే ఆ బంధం ఒక్క మనుషుడైనట్లుగా ఇవన్నీ అనుభవించి వీటినన్నిటిని కనులారా చూస్తా, భరిస్తా, సహిస్తా, నేర్చుకుంటా, ఓర్చుకుంటా, దేవుని వైపు చూస్తా ప్రతి సేవకుడు వెళ్తాడు. కనుక నేను చేసే ప్రార్థన ఒకటే, ప్రభా ఏ కూటమైనా అభ్యంతరకరంగా ఉంటే ప్రభా అది వద్దు. ఒక ఒక కూటం సంఘానికి అభ్యంతరకరంగా ఉండకూడదు. మనలో ఆ భావం, నేను నా నా వంతు, నా బాధ్యత. ఇప్పుడు సంఘం అంతా కలిసి ఒక విషయం చేయాలనుకోండి, అందరు తల కాసినివ్వాలి. అన్ని సంఘాల్లో ఉంటారు ఇటువంటి ముసురు క్యాండిడేట్లు. ఏ క్యాండిడేట్లు? ఏంటి ఏ క్యాండిడేట్లు? ముసురు క్యాండిడేట్లు అనమాట. మొన్నే ఇచ్చే కదా మళ్ళీ ఇచ్చేయండి, అడుక్కు తినేవాళ్ళ. అంటే నీకు భారమా బాధ్యత? చెప్పండి, భారమా బాధ్యత? అంటే నీకు రెస్పాన్సిబిలిటీ లేదు.
ఒకటి గమనించు, మనం ఇవ్వడం వలన, కలవడం వలన, చేయడం వలన దేవుని రాజ్య వ్యాప్తిలో నీ వంతు కనబడుతుంది కనుక నిత్య రాజ్యంలోకి వెళ్ళాక ఆ పంటను కోస్తావు. హల్లెలూయా. ఎవరి మీద ఉంది రాజ్యభారం? భుజాల మీద, నెత్తి మీద? శిరస్సు ఎవరు? భుజం భుజం మీద మోపడంతే ఎవరి మీద ఉంది భారం? మన మీద ఉంది. మన బాధ్యత అది. బాధ్యతగా తీసుకుంటే ఇష్టంతో చేస్తాం, భారంగా తీసుకుంటే ఇబ్బందిగా చేస్తాం. భక్తి కూడా అంతే, బాధ్యత అన్నిటికంటే ముఖ్యం. దేవుని సంత నేను నిలబడ్డం, ఆ భాగ్యం దేవుడు నాకు ఇచ్చాడు. దాన్ని పాడు చేసుకుంటే నేను దరిద్ర కొట్టోళ్ళగా, దరిద్ర కొట్టి దానిలా తయారవుతా, అది నాకే నష్టం. కనుక దేవుని సన్నిలో నిలిచే భాగ్యాన్ని నేను పొందుకున్నాను, దాన్ని కాపాడుకోవాలి, నా వంతు నా బాధ్యత అనుకుంటే అసలు భారంగా ఫీల్ అవ్వం. కొంతమంది ఏంది ప్రార్థన, పొద్దున్న లేగలేకపోయానండి. ఆ లేగలేకపోయావా? ప్రొక్లేన్ తెచ్చి లేపమంటావా ఏంది? లేగలేకపోయానండి ఏందో. రాత్రి త్వరగా నిద్ర పట్టలే, పట్టదు మరి. రాత్రి త్వరగా నిద్ర పట్టకపోయినా నీ వ్యక్తిగత పనుల్లో చొరబడతావా చొరబడవా? నేను చూస్తా కొంతమంది ఈడ్చుకుంటూ క్యారెబడికి ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ ఏడకమ్మా అంటే కూలికి ఎందుకు అట్టకపోతే ఆడు ఎరగొడతాడు, మరి ఆడపోయేది. మంచిది బాధ్యత. ఏంటి ఏంటది బాధ్యత? మరి భక్తు వెళ్తే వెళ్తాం, పోలేకపోతే లేదు. బాధ్యత తీసుకుంటే ఎస్ నేను ఈ టైంకి వెళ్ళిపోవాలి, నేను టయానికి వచ్చేస్తున్నా కదా. నేను గమనించింది ఏంటంటే టయానికి ప్రారంభించి టయానికి ముగించలేదు అనుకోండి, ఒక్కొక్కసారి నీకు రావాలనుకున్నా అమ్మో టయానికి అవ్వట్లే, వెళ్ళినా కూడా ఇబ్బంది అనుకుంటా. అదే టైం ముగిస్తేనా ఓ ఈ టైంకి అయిపోద్దిగా, ఖచ్చితంగా ఈ టైంకి అయిపోద్దిగా, కనుక నేను ఖచ్చితంగా ఇంకో పనిలో ఇన్వాల్వ్ అవ్వచ్చుగా, కనుక ఆ టైం ఖచ్చితంగా టైం మెయింటైన్ ఉంది కనుక ఆ టైం నేను వెళ్ళిపోతే ఆ టైంలో నేను దేవుని సన్నిధిలో ఉండి వెళ్ళిపోవడం వల్ల నాకు బెటర్ కదా అనిపిస్తుంది నీకు. అందుకని కోటం పెట్టి పాడి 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 నీ పాడుగాను పాడిన పాట పాడి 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 ఎంతసేపు పాడుతావు?
మన వాళ్ళు అర్థం చేసుకున్నారు రెండు వందలు. నిజం. కొంతమంది అయితే ఆ చర్చి పోతే పాటలు పా పాటలు పాడినట్లే పాస్టర్ రెండు పాటలేనంటే ఏందో మరి ఆ పాటను ఏందో, ఆ చర్చి ఏందో, ఆ పాస్టర్ ఏందో, మరి మాకేం అర్థం కావట్లే. కమ్మకు చూడాలి గంట సేపు ఎన్ని పాటలు పాడతారు, గలగల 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 మరి పాడుతుంటే అబ్బా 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 మేము కూడా రెండు పాటలు వేసుకుంటాం కదా, బాగానే ఉంటుంది కదా. మరి మిగతా వాళ్ళ సంగతి ఏంది కదా, పాటలు రాని వాళ్ళ సంగతి. వామో ఈ పిల్ల పట్టింది, అయ్యో వీడు పట్టాడు, ఎట్ట అంటాడు అట్ట అంటాడు ఇట్ట అంటాడు అట్ట అంటాడు, ఎప్పుడు దాకా దిగుతాడో తెలియదు అన్నట్టుగా. అదే టైం టైం మెయింటైన్ అయితేను చక్కగా రెండు పాటలు మూడు పాటలు. ఏమంటే అసలు వాస్తవం చెప్పాలంటే చర్చిలో పాటలు అనవసరం అండి. అందరు కలిసి పాడతారా ఏమండి? ఒకడు పాడుతుంటే దిక్కులు చూస్తుంటాం ఏమండి? పూర్వకాలంలో సంఘాలు వాయిద్యాలు లేకపోయినా పది తంతుల సితారతో దేవుణ్ణి ఆరాధించారు. పది తంతుల సితార అంటే ఏంది? కొట్టండి ఒకసారి, ఆపండి ఆపండి ఆపండి. రికార్డింగ్ చేసుకుని ఇంటికి వెళ్ళి చూడు, ఇను, దెబ్బ పిచ్చి అతిరిపోతావు నువ్వు. చప్పట్లు కొట్టిన తర్వాత రికార్డింగ్ చేసి ప్రశాంత్ ఇంటికి అడుగు, నువ్వు నువ్వు పిచ్చి ఆసుపత్రి పోప నన్ను అడుగు. మరి ఎంత ధైర్యం ఇస్తేనండి, ఎంత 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 ఓపిక అండి. మీ మోకాలు చూడ అసలు ఎన్ని రకాల మోకాలు అండి. ఆధార్ కార్డోడు కూడా తీయలేనంత ఘోరంగా పెడతారు కొంతమంది మోకాలు. ఆ మోకాలు కూడా మేమే చూడాలిగా. ఎంత ధైర్యం ఇస్తేనండి అండి నిలబడడానికి. అంతేనా? ఓ my God, ఇంక అయిపోయింది. నీ మొఖాన్ని చూడలేక నాకు ఎంత ధైర్యం కావాలమ్మా. కామ వాయో ఉన్నావా పోయా, ఎంత ధైర్యం ఇస్తేనండి. చప్పట్లు కొట్టం, కలిసి పాడం, నీ పాట నీదే, నా పాట నాదే. ఉపయోగం ఏముంది? అందరు ఏకాత్మతో కలిసి ఆరాధ పాట పాడితే రెండు పాటలు పాడినా మూడు పాటలు పాడినా ఆరాధన అయిపోద్ది. దేవుడికి స్తోత్రం కలుగునగాక. రెస్పాన్సిబిలిటీ, బాధ్యత, ఇవన్నీ ఒక విశ్వాసికి తగినట్లుగా నడిచే బాధ్యతలు. ఎట్లా అని ఉండటం వలన, క్రమబద్ధీకరించబడడం వలన నువ్వు వ్యక్తిగత జీవితంలో, భక్తి జీవితంలో బలపడతావు. ఇంత రెస్పాన్సిబిలిటీ దేవుడు సంఘానికి వచ్చే ప్రతి విశ్వాసికి ఇచ్చాడు. ఆమేన్.